పంతొమ్మిది తర్వాత ఇన్నాళ్లకు పులివెందులలో భారత రాజ్యాంగం గెలిచింది ఇన్నాళ్లు రాజారెడ్డి ఫ్యాక్షన్ రాజ్యాంగంతో విర్రవీగిన సైకోలని కూకటి సహా పెగిలించి వేశారు అక్కడి ప్రజలు పులివెందుల నియోజకవర్గంలో సాగినటి సంఘాలు ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా నిన్న కానీ ఈరోజు ఎలక్షన్ జరుగుతా ఇక్కడ స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఇంత కూడా ఏడుపుకుంటే మాటలు ఏదో ఇట్లా చేసేదానికి ఇదంతా మళ్ళీ ఎలక్షన్ ఎందుకు పెట్టాలా ఎలక్షన్ లో గెలవలేని దద్దమ్మలు అది ఇదని ఏమేమో మాట్లాడినాడు అంత ఎలక్షన్ అయిపోనిలే తర్వాత దాన్ని కథ ఉంటే అప్పుడు మాట్లాడదామని కూడా తర్వాత నిన్నటి నుంచి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాట్లాడదామని రోజు మిమ్మల్ని అందరినీ కూడా రమ్మనడం జరిగింది అసలు ఫస్ట్ ఆయన ఇక్కడ ఏదన్నా జరిగితే జగన్ రెడ్డి ప్రజాస్వామ్యము ఏదన్నా ఇబ్బంది పడిందనే మామూలు ప్రజాస్వామ్యం ఇబ్బంది పడిందనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రంలో రెండు ప్రజాస్వామ్యాలు ఉన్నాయి అంటే ప్రజాస్వామ్యానికి కొత్త భాష్యం జగన్ రెడ్డి ప్రజాస్వామ్యము తర్వాత అంతకుముందు ఉండే రెగ్యులర్ గా ఉండే ప్రజాస్వామ్యం మీరు మీ ఇష్టం వచ్చినట్లు ముప్పై ఏళ్ల నుంచి తర్వాత గత గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఎండీఓ ఆఫీసుల దగ్గర కూడా ఎలక్షన్ వస్తే పంచాయతీ ఎలక్షన్స్ జీపులు అడ్డబెట్టి కుర్చీలు వేసుకుని కూర్చొని మా కార్యకర్తలు గాని మా లీడర్స్ ఎవరన్నా నామినేషన్ అయిన పోతే నామినేషన్లు కూడా చించేసి ఈ రకమైన దౌర్జన్యాలు చేసిన తర్వాత మీరు దద్దమ్మలు మేము కాదు మా కార్యకర్తలు కానీ ఈరోజు మా కార్యకర్తలు గాని మా నాయకులు గాని మొత్తం అంతా కూడా హీరోలు ఏ ఒక్కరు కూడా వైసీపీకి చెందినరోడు ఎంఆర్ ఆఫీస్ కాటి పెట్టి మేము ట్యాక్స్ కట్టుకోవాలని కానీ మేము నామినేషన్ వేయాలని కాని వచ్చాడా మీరు దద్దమ్మలు మేము కాదు గతంలో ఎవరిని రానికుండా చేసిన దానికి అప్పుడు మీరు దద్దమ్మలే ఈరోజు ఎస్ మేము మీరు చెప్పిన దాంట్లో ఇది తప్ప ఒప్పని కాదు ఎస్ మేము చేసినాం మేము చేస్తాం కూడా ఇంతవరకు డెబ్బై ఎనిమిది నుంచి మీరు నిర్మించుకునే సామ్రాజ్యాన్ని ఈ రోజు మా కార్యకర్తలు మా నాయకులు కూకటి వేళ్లతో సహా పెకలించి ఎవడే గాని నామినేషన్ కాని ట్యాక్స్ కట్టుకునేదానికి కానీ ఎంఆర్ఓ ఆఫీసుకు వచ్చిన సందర్భం కూడా లేదు ఒక్కసారి ఇక్కడ ఇదంతా ఎవరు పోటీ చేసేదానికి కూడా ఎవరు కూడా రాలేదు కాబట్టి ఈ డొల్లతనం అంతా బయటపడతారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయికాడ్ చేసిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయ్కాట్ చేసిన వాళ్ళు తర్వాత మీరు దద్దామలు అవినాశ్ రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు మిమ్మల్ని మీ చేతగంత నాన్ను పెట్టుకొని తర్వాత మమ్మల్ని తర్వాత ఈ రకంగా మాట్లాడడం అసలు ఇది కరెక్ట్ కాదు తర్వాత కూడా మేమేమే ఇది చేయలేదు ఆ తర్వాత అది చేయలేదని కూడా మేమేం చెప్పడం లేదు నూటికి నూరు పర్సెంట్ మీరు గత ఐదేళ్లలో ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని మీరు వచ్చి పరిరక్షించినారో అంతకు రెట్టింపుగా మేము కూడా ప్రజాస్వామ్యాన్ని మీరు చేసిన పద్దతిలోనే మేము కూడా పరిరక్షిస్తాం ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే ఇంకా ఇది సినిమా కాదు ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే ఇది మేము ఈరోజు కూడా ఛాలెంజ్ చేస్తాం మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ లోకల్ బాడీ ఎలక్షన్లలో అయినా కానీ అన్ని కూడా సో కనీసం మీరు పోటీ చేయండి చూస్తా మీ ఇట్లా చేస్తేనే ఇక్కడ పులిందర్ల రాజకీయం ఇట్లా చేయమనే మా కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు మీరు చేసినట్లే మేము ఇట్లనే చేస్తా వచ్చే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్లైనా కానీ మీకు దమ్ము ఉంటే మీరు పోటీ చేయండి ఇట్లనే మేము చేస్తాం ఇంకా మా ముఖ్యమంత్రి మమ్మల్ని కంట్రోల్ చేస్తా ఇంకా మమ్మల్ని చేస్తున్నాడు కాబట్టి పులిందర్లో కూడా మీరు ఇంకా రకంగా ఉంది ఎందుకంటే మా ముఖ్యమంత్రి మీద గౌరవంతో ఉన్నా మా ముఖ్యమంత్రి మమ్మల్ని కంట్రోల్ చేయకుండా మాకు ఫుల్ పవర్ కనిస్తే ఆ సినిమా వేరే రకంగా కూడా ఉంటుంది హెచ్చరిస్తాను ఏమి ఇక్కడ నుంచి ఈరోజు నిన్న ఎట్లా జరిగినాయో ఒక్కడ కూడా నామినేషన్ వేసేదానికి కానీ ట్యాక్స్ దానికి కూడా రాలే భవిష్యత్తులో కూడా మా కార్యకర్తలకు నేను ఇన్ఛార్జ్ తీసుకునే రోజే నేను ప్రమాణం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ తెలుగుదేశం నాయకుడు నాయకులు కూడా మీచం మెలేసి మేము తెలుగుదేశం రా అని అనిపించేట్టుగా మీ గౌరవం కాపాడతామని ఈరోజు ఎంత జరిగినా కూడా ఏ ఒక్కరు కూడా గతంలో వాళ్ళు అట్లా చేసినారు తర్వాత వీళ్ళు ఇట్లా చేసిన మమ్మల్ని ఎవడే కానీ అందరూ కూడా సమర్థించడంలే అంటే మీ పరిపాలన తర్వాత మీది ఆ రకంగా ఉన్నాయి ఇన్ని గతంలో రెండు వేల ఐదులో కూడా ఇదే మున్సిపాలిటీ ఎలక్షన్స్ లో మీరు దౌర్జన్యాలు చేసి ఆ రోజు ఇదే రకంగా బైకాడ్ చేసిన సందర్భం ఉంది మళ్ళా మీతో కూడా ఆ రకంగా బైకాడ్ చేపిచ్చేదానికి మాకు ఈ రోజు ఇరవై సంవత్సరాలు పట్టింది తర్వాత మీరు ఆ పుష్ప సినిమా చూసారా దాంట్లో విలన్ పుష్ప సారీ చెప్తే టేబుల్ రికార్డ్ ఆన్ చేసుకుని పుష్ప సారీ చెప్పినాడు పుష్ప సారీ చెప్పినాడని ఆనందంగా వింటాడు అలాగా ఈ రోజు అవినాష్ రెడ్డి నోట్ నుంచి మేము కలెక్టర్ కు లేఖ రాశాం అది మమ్మల్ని ఇది చేయలే ఇది చేయలే అని ఆ ఏడుపుకుంటే మాటలు వింటే మా కార్యకర్తలకు కూడా చాలా శ్రవణానందంగా ఉంది ఎందుకంటే అన్ని ఘోరాలు అన్ని పాపాలు వాళ్ళు చేసినారు రోజు కూడా చెప్తాను ఇది ట్రైలర్ మాత్రమే అన్ని ఎలక్షన్స్ ఇట్లే ఉంటాయి